హాయ్ అండి, welcome back to our channel Darshana vlogs and one more mini vlog తోటి మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు నేను చూపించే రెసిపీ అసలు చాలా బాగుంటుంది అండ్ healthy కూడా. ఇది బేసిక్గా మా ఊర్లో మా అత్తయ్య అయితే ఇంకా చాలా బాగా టేస్ట్గా చేస్తుంది, చాలా బాగుంటుంది. రోట్లో దంచితేనే దానికి ఇంకా అసలైన టేస్ట్ ఉంటుంది. రాయలసీమ సైడు ఈ కరివేపాకు రైస్ లేకుండా అస్సలు భోజనాలు అనేవి ఉండవు, అంత ఫేమస్ ఇది. ఇందులో మెయిన్ వచ్చేసరికి నెయ్యి ఉండాలి, అప్పుడే దీనికి మంచి టేస్ట్ అండ్ ఫ్లేవర్ వస్తుంది. ఈ రెసిపీ ఒక్కసారి ట్రై చేయండి, అస్సలు మర్చిపోలేరు. ఇది మాత్రం అసలు లంచ్లోకైనా, నైట్ టైం డిన్నర్లోకైనా, ఈవెన్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుంది అండ్ healthy కూడా. ఇది ఎప్పుడైనా ఆఫీస్లో పాట్లాక్ పెట్టినప్పుడు కూడా ఇది తీసుకెళ్తే మాత్రం అస్సలు సూపర్ ఉంటుందన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. కరివేపాకు మెయిన్గా ఎండలో ఎండబెడితే ఇంకా చాలా బాగుంటుంది, కానీ ఇక్కడ సిటీలో అంత ఆప్షన్ ఉండదు కాబట్టి నేను ఇలాగా ప్యాన్ మీద డ్రై చేసేసాను. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ ప్లీజ్.